మనకు తెలంగాణలో స్థానిక ఎన్నికల వేళ సెకండ్ విడత ఈరోజు నామినేషన్ వస్తే లాస్టు. అదేవిధంగా మనకు సర్ అసలు ఈ స్థానిక ఎన్నికలకు సర్పంచి సర్పంచ్ అభ్యర్థులకు ఏమేం గుర్తులు ఇచ్చారనే కాన్సెప్ట్ మీకు చెప్పమని మేము ముందుకు వచ్చా. ఫ్రెండ్స్, మన సర్పంచ్ అభ్యర్థులకు అయితే దాదాపు మనకు ఎనిమిది గుర్తులు అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికంటే అభ్యర్థులు ఎనిమిది మంది, తర్వాత ఏమైనా ఎక్కువైతే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. అయితే మొదటి గుర్తుగా అంటే ఇలా ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇంగ్లీష్ ప్రకారం తీసుకుంటారా తెలుగు ప్రకారం తీసుకుంటారా అనేది ఒక క్లారిటీ అయితే లేదు. దాదాపు మనం ఇంగ్లీష్ అయితే ఏబీసీల ప్రకారం వాళ్ళ సర్నేమ్ చూస్తారు, లేకుంటే అదే సర్నేమ్ను తెలుగు అక్షరాల ప్రకారం చూస్తారు. అభ్యర్థులకు ఫస్ట్ వన్ ఫస్ట్ సర్పంచ్ అభ్యర్థికి ఉంగరం గుర్తు వస్తుంది. ఎవరైతే సర్పంచ్ ఇంగ్లీష్ క్యా సర్పంచ్ అభ్యర్థులతో ఎవరైతే పోటీలో ఉంటారో వాళ్ళ సర్నే వాళ్ళ సర్నేమ్ నుంచి తెలుగు ప్రకారం అయితే తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అక్షరాలు తీసుకొని వాళ్ళకైతే ఉంగరం గుర్తు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ గుర్తు కత్తెర. వాళ్ళు ఎవరైతే సెకండ్ అభ్యర్థి ఉంటారో వాళ్ళకైతే సెకండ్ గుర్తుగా కత్తెర ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ బ్యాట్ గుర్తు, థర్డ్ అభ్యర్థికి అయితే బ్యాట్ గుర్తు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ అభ్యర్థికి అయితే ఫుట్బాల్ ఫుట్బాల్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫిఫ్త్ అభ్యర్థికి అయితే లేడీ పర్స్, ఫిఫ్త్ ఫిఫ్త్ అంటే ఎవరైతే ఐదో నెంబర్ ఉంటారో వాళ్ళకి ఫిఫ్త్. అదేవిధంగా ఆరో నెంబరు టీవీ రిమోట్, ఆరో అభ్యర్థికి అయితే టీవీ రిమోట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏడో అభ్యర్థికి టూత్ పేస్ట్, అదేవిధంగా ఎనిమిదో అభ్యర్థికి మనకు స్పానర్, అదే మనం పాన గుర్తు. అయితే ఈ ఎనిమిది గుర్తులు అయితే ప్రస్తుతానికి సర్పంచ్ అభ్యర్థులకు కేటాయించడం జరిగింది. మనం చూస్తున్నాం ఈ ఇంతకన్నా ఎక్కువ మంది అభ్యర్థులు కేట ఒకవేళ పోటీలో ఉంటే వాళ్ళకు ఇంకా అడిషనల్గా కేటాయించే అవకాశం అయితే ఉంటుంది. మనకు ఎనిమిది గుర్తులు అయితే మీకు మరొకసారి చెప్పే ప్రయత్నిస్తా. మొదటి గుర్తుగా మనకు ఉంగరం వస్తుంది, అదే రెండో గుర్తుగా కత్తెర వస్తుంది, అదేవిధంగా మూడో గుర్తుగా బ్యాటు, అదేవిధంగా నాలుగో గుర్తుగా ఫుట్బాల్, ఐదో గుర్తుగా లేడీ పర్సు, ఆరో గుర్తుగా టీవీ రిమోట్, ఏడవ గుర్తుగా టూత్ పేస్ట్, ఎనిమిదవ గుర్తుగా స్పానర్, అది మన మీ <clears throat> ring పాన. ఒకసారి మీ గుర్తు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి.
మొదటి గుర్తుగా మనకైతే ఉంగరం కనబడుతుంది. రెండవది కత్తెర, మూడవది బ్యాటు, నాలుగవది ఫుట్బాల్, ఐదవది లేడీ పర్సు, ఆరవది టీవీ రిమోట్, ఏడవది టూత్పేస్ట్, ఎనిమిదవది స్పానర్. మనకు ఇవి మన సర్పంచ్ అభ్యర్థులకైతే కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మన వార్డు సభ్యులకు ఏముంటాయని వస్తా చెప్పే ప్రయత్నం చేస్తాను. సరే సార్, ఇంకా ఇంకా ఉన్నాయి, నేను మర్చిపోయినా చూడు. ఎనిమిదవది మనకు ఎనిమిదవది చెత్త బుట్టి ఇచ్చారు. అంటే సర్పంచ్లకు ఇచ్చిన ఎనిమిదవ గుర్తుగా చెత్త బుట్టి. అదేవిధంగా తొమ్మిదవది తెల్ల బోర్డు, సారీ పదవది తెల్ల బోర్డు, పదకొండవది లేడీ ఫింగర్, బెండకాయ గుర్తు అయితే మనకు పదకొండవ గుర్తు ఇచ్చారు. అదేవిధంగా లేడీ ఫింగర్. అదేవిధంగా మనకు చూసుకుంటే కొబ్బరికాయ, మనకు పన్నెండవ గుర్తుగా కొబ్బరికాయ, పదమూడవ గుర్తుగా వజ్రం, పద్నాలుగవ గుర్తుగా బకెట్, ఇది చాలా తక్కువ. పదిహేనవ డోర్ హ్యాండిల్, పదహారవది టీ బకెట్, ఇది టీ జల్లెడ, సారీ ఛాయ్ తాగే జల్లెడ. పదిహేడవది చేతికర్ర. మనకి ఇంతమంది అభ్యర్థులు ఉంటారా అంటే చూడాలి. అదేవిధంగా మనకు పంతొమ్మిది మంచం, పంతొమ్మిదో అభ్యర్థికి మంచము, పద్దెనిమిది అభ్యర్థికి మంచం, పంతొమ్మిదో అభ్యర్థికి పలక, ఇరవై అభ్యర్థికి టేబుల్, ఇరవై ఒకటి అభ్యర్థికి బ్యాటరీ లైట్, అదేవిధంగా ఇరవై రెండు బ్రష్, ఇరవై మూడు బ్యాట్స్మెన్, ఇరవై నాలుగు మనిషి మరియు తెరచాప, ఇరవై ఐదవది బిస్కెట్, ఇరవై ఆరు ఫ్లూటు వేణు, ఇరవై ఏడు టేబుల్ చైన్.
ఇరవై ఐదు బిస్కెట్, ఇరవై ఆరు ఫ్లూటు, ఇరవై ఏడు చైను, ఇరవై ఎనిమిది చెప్పులు. అబ్బో, ఇరవై ఎనిమిది గుర్తు చెప్పులు వచ్చింది. ఇరవై తొమ్మిది రాఖీ బుడగ, ముప్పై stamp, sorry steps, cricket steps ఉంటాయి కదా. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పటివరకు మనకు సర్పంచ్ అభ్యర్థులకు కేటాయించిన గుర్తులుగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మనకు వార్డు సభ్యులకు ఏమేమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. వార్డు సభ్యులకు చూస్తే గౌను, అదేవిధంగా గ్యాస్ స్టవ్, అదేవిధంగా స్టూలు, ఆ రోజు గ్యాస్ గ్యాస్ స్టవ్ సిలిండరు, బీరువా నాలుగవది, ఆరవది వీల, ఏడవ గుర్తు కుండ, ఎనిమిదవది డిష్ యాంటీనా, తొమ్మిదవది గిరిక, పదవది మూకుడు, పదకొండవది ఐస్ క్రీమ్, పన్నెండు గ్లాస్ గాజు గ్లాసు, పదహారు పోస్ట్ డబ్బా. ఇంకా ఉన్నాయో చూద్దాం. ఇంకా పద్నాలుగు కవరు, పోస్ట్ కవర్, ఇది ఇనోలెఫ్ కవర్, హాకీ బంతి, నెక్ నెక్ టై పదహారు, కటింగ్ బ్రష్ పదిహేడు, బాక్స్ పద్దెనిమిది, విద్యుత్ స్తంభం పంతొమ్మిది, కేటిల్ కేత్రీది ఇరవై. లాస్ట్ ఇది నోటా ఇచ్చారు. అసలు ఫస్ట్ టైం నాకు తెలిసి స్థానిక ఎన్నికల్లో నోటాకైతే అవకాశం అయితే ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం.
ఓకే బ్రో, పొడుపు కథలు నేను ట్రై చేస్తా. Thank you మీరు రెస్పాండ్ అయ్యేందుకు. అందరికీ హాయ్ హాయ్ ఫ్రెండ్స్. మనం ఇప్పటి వరకు అయితే సర్పంచ్ వార్డు మెంబర్ల గుర్తులు అయితే మనం చూసినాం. దాదాపు అయితే వార్డు మెంబర్లకు అయితే ఇరవై, అదేవిధంగా సర్పంచ్లకు సుత ముప్పై, సర్పంచ్లకు ముప్పై, వార్డు మెంబర్లకు ఇరవై అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణలో ఇప్పటి వరకు పో రేపు దాదాపుగా రేపు ఈవినింగ్ కల్లా ప్రతి అభ్యర్థికి అయితే మనకు పోతారు ప్రతి అభ్యర్థికి అయితే మనకైతే ఇక్కడైతే అయిపోయింది. ప్రతి అభ్యర్థికి అయితే మనకి ఇక్కడైతే గుర్తులైతే కేటాయించడం జరుగుతుంది. మనకి ఎవరికి ఏం కావాలి, ఎవరెవరికి ఏం వస్తాయి అనేది అయితే తెలుగు అక్షరమా లేకుంటే ఇంగ్లీష్ అక్షరమా అనేది అయితే మనకు స్పష్టంగా తెలియదు. మేబీ రేపు ఈవినింగ్ బట్టి రావచ్చు. ఒకవేళ తెలుగు అక్షరం అయితే మీ ప్రత్యర్థి ఎవరో వాళ్ళ సొంత చూసుకోండి, వాళ్ళకి ఏది వచ్చిందో. ఫస్ట్ విడత జరుగుతున్న అభ్యర్థులు, అదేవిధంగా సెకండ్ విడతల నామినేషన్ పూర్తి చేసిన అభ్యర్థులు, మేము మీకు ఎవరెవరికి ఏ గుర్తులు వస్తాయో చూసుకునే ప్రయత్నం చేయండి. హడావిడిగా ఈసారి అయితే పూర్తిగా మనకు ఎలక్షన్ అయితే జరుగుతుంది. మనకు ఖచ్చితంగా ఎవరెవరికి ఏ గుర్తులు వస్తాయి, మీ వార్డులో ఏమున్నాయి, మీ సర్నేము లేదా మీ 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 నేమ్ బట్టి ఎట్లా అనేది రేపు మనకు మీరు చూసుకోండి. ఒకవేళ ఇంగ్లీష్ ప్రకారం వస్తే మీ సర్నేమ్, ఒకవేళ సర్నేమ్స్ సేమ్ అంటే సేమ్ అక్షరం వస్తే మీ నేమ్ బట్టి ఇవ్వచ్చు. ఇలా రేపు సాయంత్రం కల్లా మనకు సర్పంచ్ అభ్యర్థుల గుర్తులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. రసవత్తర పోరుకైతే సిద్ధంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ మనకు తెలంగాణలో ప్రస్తుతానికి జరుగుతున్న ఏమంటారు ఎలక్షన్ సంబంధించి ఎన్నికల గుర్తులు అయితే మీకు ఇవ్వడం జరిగింది. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. Thank you so much friends. Bro నేను Malasri, thank you so much. మీరు thank you like చేసినందుకు. పొడుపు కథలు ఓకే, నెక్స్ట్ టైం ట్రై చేస్తా పొడుపు కథలు. నాకు సుధా కొంచెం దాని మీద తెలుసుకోవాలి. తెలుసుకొని ఖచ్చితంగా పొడుపు కథలు అడిగే ప్రయత్నం చేస్తా. ఎవరన్నా ఉంటే తెలుసుకో, మీకు ఏమన్నా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను అడగడానికి ఉంటుంది. Thank you so much friends. ఇది ఇప్పటి వరకు నేను తెలంగాణలో సర్పంచ్ గుర్తుల గురించి అయితే మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నేను మరొక వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నిస్తాను. Thank you so much friends. Bye.
మనం.